Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఈ ఒక్క కస్టమర్వే అండి ఈ బ్లౌజెస్ అన్నీ కూడా. ఈ ఒక్క కస్టమరు మొత్తం సిక్స్ బ్లౌజెస్ అయితే ఇచ్చారు. ఈ కస్టమర్ ఏంటంటే మన లోకల్ కస్టమర్ కాదనమాట, వేరే ఊరు నుంచి పంపించారు. ఇంతకుముందు నా దగ్గర కుట్టించుకున్నారు. అయితే ఈ కస్టమర్ బ్లౌజెస్ మొత్తం కూడా సిక్స్ బ్లౌజెస్ అలా ఉన్నాయి. ఇందులో ఒకటి టూ బై టూ పీసు, మిగిలినవన్నీ కూడా లైనింగ్ బ్లౌజెస్. కానీ ఏంటంటే ఈ కస్టమర్కి ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనమాట. ఈ ఫార్టీ సైజ్ బ్లౌజ్ ఈ మొత్తం శారీలో వచ్చిన బ్లౌజ్ పీసెస్తోని ఈమెకు సెట్ చేయాలి. అయితే ఈ తనకి ఎక్కడ సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి ఇక్కడికైతే వస్తున్నారు. ఇప్పుడు మనం ఒక బ్లౌజ్ని అయితే కట్ చేసి దాన్ని బేస్ చేసుకొని మిగిలిన బ్లౌజెస్ అన్నీ కూడా కట్ చేసుకుందాం. దానికోసం ఫస్ట్ అయితే ఒక లైనింగ్ని తీసుకుందాం. ఓకే, ఈ విధంగా ఫస్ట్ ఒక లైనింగ్ని తీసుకొని వేసుకోవాలన్నమాట. మనకు ఓపెన్స్ మనం ఆపోజిట్ వైపు ఉంచుకొని ఫోల్డింగ్ మన వైపు ఉంచుకొని వేసుకోవాలి ఈ విధంగా నీట్గా. ఫస్టే లైనింగ్ని ఐరన్ చేసి పెట్టుకుంటే మనకు నీట్గా ఉంటుందన్నమాట. మనకు కట్ చేసేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. మీరు ఐరన్ లేకపోయినా, మీ దగ్గర ఐరన్ బాక్స్ లేకపోయినా ఓకే అండి, మనం ఐరన్ చేసుకోకుండా ఫస్ట్ ఇలా నీట్గా అనుకుంటే, సమానంగా అనుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎల్ స్కేల్ సహాయంతో ఈ హెచ్చు తగ్గులన్నీ తీసేసి స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోవాలి నీట్గా ఇలా. ఇప్పుడు మనం పావించు మార్జిన్తో ఒక లైన్ అనేది మార్కింగ్ వేసుకుందాం. ఇక్కడ నేను ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే మామూలుగా స్ట్రైట్గా ఉండే స్కేల్ అయినా ఓకే. కాకపోతే ఏంటంటే ఎల్ స్కేల్ సహాయంతో వేసుకుంటే కర్వ్స్ అనేవి పోవు అనమాట, కరెక్ట్గా వస్తుంది లైన్ అనేది. ఇక్కడ ఈ బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఆది బ్లౌజు. ఈ బ్లౌజ్కి హైట్ ఎంత ఉంది, మనం బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు హైట్ ఎంత ఉందని చూసుకోవాలి. ఇక్కడికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఖర్చుతో కలిపి వచ్చిందండి నాకు. అయితే తను ఏమన్నారంటే కప్పు కొంచెం పెంచమన్నారనమాట. ఇక్కడ కొంచెం చిన్నగా ఉంది ఇది, దీనికంటే కొంచెం పెంచండి అని చెప్పారు. అందుకనే నేను ఇక్కడ ఇంకా కొంచెం పైకి పెంచుతున్నాను చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అంతా పెంచాను అనమాట. అయితే లూజు చాలా వరకు ఈ విధంగా కూడా చూసుకుంటారు. ఇక్కడ మనకి ఏంటి నడుము కుట్టు దగ్గర నుంచి ఈ విధంగా చూసుకుంటారు. అయితే ఒకసారి చూడండి ఎంత తేడా వస్తుందో. ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ వేసుకుంటే ఒక్కొక్కసారి కరెక్ట్గానే వస్తుంది. అయితే ఇప్పుడు చూడండి, నా మెథడ్ ప్రకారం నేను నడుము లూజ్ని తీసుకుంటాను కదా, ఈ విధంగా టేప్తో నిదానంగా కొలుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ విధంగా మనం టేప్తో సమానంగా ఇలా ఒక కొంచెం కొంచెం జరుపుకుంటూ వెళ్ళిపోతే ఇక్కడ చూడండి నాకు ఫార్టీ సైజ్ వచ్చింది. ఈ ఫార్టీ సైజులో నాలుగో భాగం ఎంత చూడండి, ఫార్టీ సైజులో నాలుగో భాగం పది ఇంచులు వచ్చింది. అయితే మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వేసుకున్న దగ్గరికి పది వచ్చిందో రాలేదో చూడండి. చూసారా, ఒక్క హాఫ్ ఇంచు ఎక్కువ వచ్చింది. హాఫ్ ఇంచ్ అంటే దగ్గర దగ్గర రెండు ఇంచులు బ్లౌజ్ అనేది మనం కుట్టిన తర్వాత తేడా వస్తుంది. దానికోసం డాట్స్ కోసం వన్ ఇంచు, అలాగే ఖర్చు కోసం one and half inch marking వేసుకొని ఇప్పుడు మనం ఇది ఎల్ స్కేల్ సహాయంతో ఇలా బాక్స్ లాగా గీసుకుందాం. టోటల్ షోల్డర్ దగ్గర ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకుందాం. అలాగే నేను ఎల్ స్కేల్ సహాయంతోనే, ఎందుకు అంటే చెస్ట్ లూజ్కి మళ్ళీ సపరేట్గా మార్కింగ్ వేయాల్సిన అవసరం లేకుండా ఇలా ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ అనేది వేసుకుంటే ఒకేసారి పని అయిపోతుంది అనమాట. సపరేట్గా చెస్ట్ లూజ్కి అలాగే ఖర్చుకి మార్కింగ్ వేయాల్సిన పని ఉండదు. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ తీసుకుందాం. షోల్డర్ కూడా వాళ్ళ బ్లౌజ్కి ఎంత ఉందో చూసుకోవాలి ఒకసారి. I mean neck వెడల్పు అంటే డీప్ ఎక్కువ వద్దు అని, అంటే వెడల్పు బ్రాడ్ ఎక్కువ వద్దు అని చెప్పారు. అయితే షోల్డర్ చూసుకుంటున్నాము, షోల్డర్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని చెప్పేసి ఇక్కడ కొంచెం షోల్డర్ కూడా పెంచమన్నారు. ఇక్కడైతే మూడున్నర ఉంది, అంటే కుట్టుతో కలిపి మూడున్నర వచ్చింది. అలాగే నెక్ కోసం కలుపుకుంటే మూడు మూడు ముప్పావు అయితే వస్తుంది. ఇక్కడ నెక్ కోసం రెండు ఇంచులు, అలాగే ఇంకా కొంచెం ఖర్చు అంటే నెక్ కోసం ఖర్చు కావాలి కదా, షోల్డర్ కోసం మూడున్నర ఇంచులు అయితే తీసుకున్నాను నేను. అంటే మొత్తం ఆరు ఇంచులు వచ్చింది నాకు. టోటల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు వచ్చింది. ఇక్కడ చంక డౌన్, చంక డౌన్ ఎంత నార్మల్గా ఆరున్నర ఇంచులకైతే తీసుకుందాం మనం. ఇది పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి మనం ఆరున్నర ఇంచులకైతే తీసుకుందాం. అయితే ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. మనం ఆరున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకున్నప్పటికీ మనం చంక రౌండ్ అనేది గీసిన తర్వాత ఒకసారి మనకు అదే మన దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ని బట్టి మనం చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా మార్కింగ్ వేసుకొని తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ నేను ఈ విధంగా మార్కింగ్ వేస్తున్నాను. ఇప్పుడు షోల్డర్ కోసం ఖర్చు, షోల్డర్ ఖర్చు కోసం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఒక్క నిమిషం. ఇక్కడ షోల్డర్ ఖర్చు కోసం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫస్ట్ మనకు వచ్చిన చంక రౌండ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకో. ఇక్కడ ఏంటి అంటే మనకు వచ్చింది కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి. నాకైతే వచ్చింది, మళ్ళీ ఒకసారి చూడండి. ఇక్కడ కొంచెం డౌట్ ఉన్నా సరే మళ్ళీ మనం చెక్ చేసుకోవాలన్నమాట. అట్లా చెక్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది అది కరెక్ట్గా వచ్చింది. ఆ కుట్టు దగ్గరికి ఇది రావాలన్నమాట మన లైన్ అనేది. అలా వస్తే మనకు చంక రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అయితే ఇక్కడ మనం షోల్డర్ దగ్గర రెండు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ రెండున్నర ఇంచులు అంటే ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని నెక్ కోసం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇందులో రౌండ్ మార్కింగ్ చేసుకుంటే వచ్చేస్తుంది మనకు నెక్ అనేది. బ్యాక్ డాట్స్ కోసం మనకు వచ్చింది అంటే ఖర్చు వదిలేసి, ఖర్చు కోసం ఎంతైతే తీసుకున్నామో అంత అది వదిలేసి మిగిలిన దాంట్లో సగానికి బ్యాక్ డాట్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ డాట్ వచ్చేసి మూడున్నర నుంచి నాలుగు ఇంచుల వరకు తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ బ్లౌజ్ హైట్ ఎక్కువ ఉంది కాబట్టి నేనైతే నాలుగు ఇంచులకైతే మార్కింగ్ వేసుకున్నాను.
ఈ విధంగా బ్యాక్ డాట్స్ అయితే మనకు వచ్చేసాయి. అయితే ఇక్కడ నడుము దగ్గర ఎత్తుగా లేసినట్టు ఉండకుండా ఉండడం కోసం నేను ఏంటంటే ఒక హాఫ్ ఇంచు కరువుగా తీసుకుంటాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది కరువు తీసుకుంటాను. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాం. ఏ విధంగా మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా నీట్గా కట్ చేసుకుందాం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనకు నెక్ దగ్గర జాగ్రత్తగా కట్ చేయాలండి. కొంచెం ఒక్కొక్కసారి ఏంటి అంటే షేప్ అవుట్ అయిపోతుంది. మనం ఇక్కడ నెక్ దగ్గర కరెక్ట్గా కట్ చేస్తే మనకు నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. కొంతమంది అంటారు కదా బ్లౌజు ఒక సైడ్ నెక్ వచ్చింది అని చెప్పేసి, ఇక్కడ మనం జాగ్రత్తగా కట్ చేస్తే మనకు క్లాత్ జరిగిపోవడం వల్ల అట్లా వాళ్ళకు నెక్ అనేది ఒక సైడ్ వస్తుంది. మనం ఏ విధంగా మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి జాగ్రత్తగా. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. అయితే మనం బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని, అంటే చంక రౌండ్ని బేస్ చేసుకొని మనం హ్యాండ్స్ కట్ చేసుకుంటాం కదా. ఇక్కడ నేను చంక రౌండ్ ఎంత వచ్చిందని చూసుకుంటున్నా. ఇక్కడ నాకు పన్నెండు ఇంచులు అయితే వచ్చింది. ఈ హ్యాండ్స్ కోసం మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న దానికి ఆపోజిట్ వైపు మనం ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, నాకు పన్నెండు ఇంచులు వచ్చింది. పన్నెండు ఇంచులు అంటే ఇక్కడ నాకు పన్నెండు ఇంచులు అంటే మనం పన్నెండు ఇంచులకు ఒక వన్ ఇంచు మైనస్ చేస్తే పదకొండు ఇంచులు. చూడండి, పన్నెండు ఇంచులకు వన్ ఇంచు మైనస్ చేస్తే పదకొండు ఇంచులు మనకు లూజ్ అనేది రావాలి, హ్యాండ్ లూజ్. కానీ నాకు ఇక్కడ ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులే వచ్చింది. అంటే మొత్తం four pieces eight three three inches అనేవి జాయింట్స్ అనేవి పడతాయి. అందుకని నేనేం చేస్తానంటే పదకొండు ఇంచులు ఎక్కడికి వస్తుందో చూసుకుంటాను అనమాట. క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటా. ఇలా అయితే ఏంటంటే మనకు టూ జాయింట్స్ అయితే సరిపోతుంది. ఈ విధంగా పదకొండు ఇంచులు ఎక్కడికి వచ్చిందో జాయింట్ అనేది చూసుకుంటాను అనమాట. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. చాలా వన్ మీటర్ క్లాత్లో ఇంత సైజు కట్ చేయాలంటే కొంచెం కష్టమే. కానీ మనం కస్టమర్కి ఏంటంటే మీటర్ బావు తెచ్చుకోండి అంటే వాళ్ళు కొంచెం ఏంటంటే ఇంతకుముందు కుట్టారు కదా అని చెప్పేసి అంటారు. అందుకని ఇక సరే అని చెప్పేసి అలాగే తీసుకున్నాడు అవుతుంది. ఈ విధంగా ఖర్చు కోసం ఒక పావించు మార్జిన్తో స్ట్రైట్గా లైన్ అనేది వేసుకొని ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్ హైట్ ఎంత ఉందని చూసుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే పావించు హైట్ అయితే పెంచమన్నారు. హ్యాండ్స్ కొంచెం ఎక్కువైనా రాదండి, ఎందుకంటే బ్లౌజ్ అయితే సరిపోదు కాబట్టి నేను పావించు మాత్రమే పెంచాను అనమాట. ఇక్కడ టోటల్గా హ్యాండ్ పొడుగు ఎంత ఉంది, ఇక్కడ నాకు ఖర్చుతో సహా వచ్చింది. దీనికి స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మూడున్నర ఇంచులకు చంక అంటే హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకొని లైన్ ఇలా వేసేసుకుని ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు.
అలాగే షోల్డర్ మీద వన్ ఇంచ్, ఏ సైజ్ వారికైనా షోల్డర్ మీద వన్ ఇంచ్ మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ ఖర్చు తీసేసిన తర్వాత ఎంత వచ్చినా సరే సగానికి ఇలా ఫోల్డింగ్ వేసుకొని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా అడ్డంగా ఒకటి లైన్ అనేది వేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఈ లైన్స్ని బేస్ చేసుకొని మనం హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవచ్చు ఈజీగా. ఈ విధంగా తీసుకుంటే హ్యాండ్ కర్వ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు హ్యాండ్ లూజు ఈ విధంగా కుట్టుకు సగానికి పట్టుకొని హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాం. మనం ఏ విధంగా అయితే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుందాం. చూసారు కదా, మనకు హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ మనం ఓపెన్ చేసేసుకొని ఒక టక్కీ చేసుకుందాం షోల్డర్ మీద. అయితే ఇక్కడ నాకు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉందండి. వేరే వాళ్ళకు కట్ చేసిన బ్లౌజ్ పీస్లో నుంచి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంది, సేమ్ కలరు. దాంట్లో నుంచి ఏంటంటే ఇక్కడ జాయింట్ అనేది పడుతుంది కదా మనకు, ఈ జాయింట్ అనేది ముందే కట్ చేసుకుందాం అని చెప్పేసి క్లాత్ని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ క్లాత్లో నుంచి జాయింట్ వస్తుందా రావట్లేదా అని చెప్పేసి చూసుకుంటున్నాను. ఒకవేళ మనకు వేరే వాళ్ళ ఇట్లాంటి పెద్ద సైజ్ బ్లౌజులు వచ్చినప్పుడు ఏంటి అంటే జాయింట్స్కి కానీ షేప్ పట్టీలకు కానీ వేరే వాళ్ళ బ్లౌజెస్లో నుంచి యూస్ చేసుకోవచ్చు మనం. అట్లా కొంచెం ఎక్కువ కొంతమందిలో ఏంటంటే ఎక్కువ క్లాత్ మిగులుతుంది, అలాంటి వాళ్ళకు ఇట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ క్లాత్ని వీళ్ళకు పెట్టేయచ్చు. సేమ్ కలరే కాబట్టి నష్టమేం లేదు. అయితే ఈ కస్టమర్ ఏంటంటే కొంచెం సేమ్ పెట్టకపోయినా కొంచెం అటు ఇటుగా ఉన్నా అడ్జస్ట్ అవుతారండి, అంత ప్రాబ్లం ఏం లేదు. కాబట్టి నేనైతే ఏ క్లాత్ ఉన్నా సరే పెట్టేస్తాను నా దగ్గర, అంటే కొంచెం రిలేషన్ దగ్గరగా ఏ కలర్ ఉన్నా సరే పెట్టేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం ఓపెన్స్ అనేవి మన వైపు ఉంచుకోవాలి. ఇలా ఓపెన్స్ అనేవి మన వైపు ఉంచుకొని నేను చెప్తూ ఉంటాను కదా, ఈ హ్యాండ్ కర్వ్ ఏదైతే వచ్చిందో అక్కడ మనకి arm round arm round curve అనేది వచ్చే విధంగా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా సెట్ చేసుకోవాలి. కాకపోతే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వట్లేదు. ఈ విధంగా నీట్గా చూసుకొని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో యాజ్ టీజ్గా అదే విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. సేమ్ మనం మొత్తం కూడా బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని కట్ చేసుకుంటామండి. హ్యాండ్స్ అలాగే ఫ్రంట్ పార్ట్ అన్నీ కూడా మనం బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని కట్ చేసుకుంటాం కాబట్టి మనం కట్ చేసుకునేటప్పుడే బ్యాక్ పార్ట్ నీట్గా కట్ చేసుకోవాలి, తర్వాత ఏం ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం బ్యాక్ పార్ట్ని బే మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని తీసేసి దీన్ని బట్టి ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ అనేది చూసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే రెండు ఇంచులు హైట్ అనేది తగ్గించుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ షేప్ బెల్ట్ వస్తుంది కాబట్టి రెండు ఇంచులు అనేది మార్కింగ్ వేసుకుంటున్నాను. ఈ రెండు ఇంచులు మార్కింగ్ వేసుకున్న తర్వాత కూడా నేను ఒకసారి క్రాస్ చెక్ చేస్తాను బ్లౌజ్ పెట్టేసి. ఫస్ట్ అయితే రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకొని ఇలా లైన్ అనేది వేసుకుంటాను. ఇక్కడ షోల్డర్ కోసం, షోల్డర్ ఖర్చు కోసం పావించు మార్జిన్తో ఒక లైన్ వేసుకొని నెక్ చూసుకుంటున్నాను అనమాట. అయితే నెక్ చూసుకునేటప్పుడు హుక్స్ కాజా పట్టీ వైపు, కాజా పట్టీ వైపు కాకుండా హుక్స్ పట్టీ వైపు అనేది చూసుకోవాలి. ఇట్లా ఇలా చూసుకొని మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఎనిమిది ఇంచులు వచ్చిందండి నాకు నెక్ అయితే, ఫ్రంట్ నెక్. ఇప్పుడు దీనికి స్ట్రైట్గా రెండున్నర ఇంచులు, అంటే మనం షోల్డర్ కోసం రెండు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇక్కడ నెక్ దగ్గర రెండున్నర ఇంచులు, రౌండ్ తిరిగే దగ్గర రెండున్నర ఇంచులు పెట్టుకొని ఇలా రౌండ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్, చంక డౌన్ అయితే హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకున్నాను నేను. ఇలా హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకున్నాను. ఇక్కడ చూసుకోవాలన్నమాట మనకు షేప్ బెల్ట్ ఎక్కువ, కొంతమందికి ఏంటంటే షేప్ బెల్ట్ చాలా తక్కువ ఉంటుంది నార్మల్గా. ఇప్పుడు వీళ్ళ బ్లౌజ్కి ఎంత ఉంది అని చెప్పేసి చూసుకోవాలి ఒకసారి. చూసుకొని ఇక్కడ షేప్ బెల్ట్ అక్కడికి వచ్చింది, ఖర్చులతో సహా తీసేస్తే నాకు ఇక్కడికి వచ్చింది అనమాట. మెయిన్ డాట్ అలాగే షేప్ బెల్ట్ ఖర్చు తీసేస్తే ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకు మార్కింగ్ అనేది వేసుకొని, అయితే ఇది పెద్ద సైజ్ బ్లౌజు, కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నేనైతే మూడు ఇంచులు మెయిన్ డాట్స్ అనేవి వేస్తున్నా. ఇక్కడ మూడు ఇంచులకు మార్కింగ్ అనేది వేసుకున్నా. అయితే మనకి ఇక్కడ మూడు ఇంచులు అంటే మనకు ఫ్రంట్ పార్ట్ చాలా తగ్గిపోతుంది కాబట్టి నేను రెండు ఇంచులకు మార్కింగ్ వేసిన కదా, అక్కడ నుంచి వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట, కొంచెం పెంచుకుంటున్నాను. అయితే మనము ఓన్లీ కింది వరకే పెంచుకోవాలి, మనకు చంక దగ్గర పెంచుకోవాల్సిన అవసరం లేదు. సేమ్ మంచి కరువు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకొని ఫస్ట్ ఒకసారి ఫ్రంట్ ఎంత ఉంది అనేది చూసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా చూసుకుంటున్నా ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎంత ఉంది అని చెప్పేసి మెయిన్ డాట్ దగ్గర నుంచి చూసారు కదా, ఈ పొడుగుని ఇలా అక్కడి వరకు మాత్రమే పెంచుకుంటాను అనమాట. మిగిలిందంతా కూడా అందులో కలిపేస్తాను. ఈ విధంగా క్రాస్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్న విధంగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ విధంగా మనకు క్లాత్ ఇక్కడ జాయింట్ పడుతుంది కదా, మనం అది కుట్టేటప్పుడు జాయింట్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే క్లాత్ అక్కడ జాయింట్ అనేది పడుతుంది ఫ్రంట్ పార్ట్కి. ఇలా నెక్ కూడా రౌండ్గా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇక్కడ టక్స్ ఇచ్చుకుందాం. ఈ విధంగా టక్స్ అనేవి ఇచ్చుకుందాం.
ఇప్పుడు డాట్స్ కోసం మనం డాట్స్ హైట్ ఎంత తీసుకోవాలి అంటే ఫస్ట్ ఈ విధంగా మనం సగానికి ఈ టక్కుకి ఈ టక్కుకి మధ్యలోకి మార్చుకుంటే మనకు ఒక మార్కింగ్ అనేది పడుతుంది. మూడు ఇంచులకైతే నేను మార్కింగ్ వేసుకుంటున్నా. అలాగే ఇటువైపు మూడు ఇంచులు, ఇటువైపు కూడా నాలుగున్నర ఇంచులకు మార్కింగ్ అనేది వేసుకుంటున్నా. ఈ మార్కింగ్ని బేస్ చేసుకొని మనం డాట్స్ అనేవి వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడు ఇంచులు మెయిన్ డాట్ తీసుకున్నా, కొంచెం చిన్న సైజ్ బ్లౌజ్ అయితే రెండున్నర ఇంచులకే తీసుకుంటాను. ఈ విధంగా డాట్స్ చూడండి, డాట్స్ కూడా మార్కింగ్ అయిపోయింది కదా. వీటిని బేస్ చేసుకొని మనం స్టిచ్చింగ్ వేసుకుంటే మనకు నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, అలాగే హ్యాండ్స్ కూడా అయిపోయినాయి. ఇక్కడ నడుం పట్టి తీసుకోవాలి. నడుం పట్టి తీసుకోవడానికి ఏంటంటే నాకు ఇందులో క్లాత్ అనేది లేదనమాట. నార్మల్గా ఇట్లాంటివి వచ్చినప్పుడు వేరే ఏదైనా పీస్ చూసేసి నడుం పట్టి అనేది తీసుకుంటాను. అయితే ఇక్కడ చూస్తున్నాను నేను షేప్ బెల్ట్ తీసుకుంటున్నా. ఫస్ట్ నడుం పట్టికి వేరే ఏదైనా క్లాత్ చూస్తాను. ఇక్కడ షేప్ బెల్ట్కి అయితే బ్యాక్ పార్ట్ ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి షేప్ బెల్ట్ అనేది మార్కింగ్ వేసుకుంటున్నా. అయితే మూడు మూడున్నర ఇంచుల హైటు, అలాగే మెయిన్ డాట్ దగ్గరికి వచ్చేసరికి రెండున్నర ఇంచులు, నడుం వైపు మూడు ఇంచులకు ఇలా మార్కింగ్ అనేది వేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇలా మనకు ఒక ఘాట్ పెట్టుకున్నామంటే ఇది షేప్ బెల్ట్ వైపు, ఉక్స్ కాజా పట్టి వైపు అని చెప్పేసి గుర్తుంటుంది అనమాట. ఇప్పుడు ఇది ఒకటే వచ్చిందండి నాకు. ఇంకా కొన్ని షేప్ పట్టీలు కావాలి, వేరే క్లాత్ ఏదైనా ఉంటే చూసి అందులో నుంచి తీసుకుంటాను. ఇక్కడ నడుం బెల్ట్ రా రాలేదు కదా ఇందాక, ఇక్కడ వేరే వాళ్ళకి కట్ చేసిన పీస్ సేమ్ ఉంది నా దగ్గర. దాంట్లో నుంచి నేను నడుం పట్టి కోసం ఇలా స్కేల్ మార్జిన్తో అంటే ఒకటి పావు ఇంచు ఉంటుందండి, ఇలా నడుం పట్టి అనేది తీసుకున్నాను. ఇక్కడ ఈ మిగిలిన క్లాత్లో నుంచి గల్ల పట్టీలు అన్నీ చిన్న చిన్నగా వస్తాయి, చాలా జాయింట్స్ అయితే పడతాయి. కానీ సేమ్ క్లాత్ నా దగ్గర కొంచెం మిగిలింది కాబట్టి కొంచెం మేనేజ్ చేయొచ్చు ఈ బ్లౌజ్కి. మిగిలిన బ్లౌజెస్కి అయితే కొంచెం కష్టమే, కానీ వెతకాలి. మన దగ్గర ఆల్రెడీ ఎవరికైనా కట్ చేసినవి ఉంటాయి కదా అన్ని కలర్స్లో, అందులో నుంచి వెతికి దానికి రిలేటెడ్గా ఏమన్నా కలర్స్ ఉన్నాయేమో చూసి వెతకాలి. అయితే ఏంటంటే ఈమెకు చాలా వరకు నేను అన్నిటికీ పైపింగ్లే వేస్తాను కాబట్టి అంత ప్రాబ్లం అయితే రాదు. నేను అన్నిటికీ కూడా ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తాను కాబట్టి ప్రాబ్లం అయితే రాదు. ఇలా కాకపోతే మనం నెక్ కోసం కట్ చేసుకున్నప్పుడు అన్నీ కూడా క్రాస్గా తీసుకోవాలన్నమాట. క్రాస్ పీసులు తీసుకుంటేనే మనకు నెక్ అనేది రౌండ్గా కరెక్ట్గా ఉంటుంది. స్ట్రైట్గా తీసుకున్నాం అనుకోండి నెక్ అనేది పట్టేసినట్టుగా ఉంటుంది, అంత బాగోదు.
చూసారు కదా, ఇప్పుడు మనం నెక్ పీస్లు కూడా కట్ చేసుకున్నాం. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం మెయిన్ పీస్ మెయిన్ పీస్ని ఏంటంటే మనకు బార్డర్ వచ్చింది కదా, ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నాను. అయితే నేను శారీలో నుంచి ఎక్స్ట్రా కట్ చేశాను అనమాట. ఆ శారీ అనేది కొంచెం అటువైపుగా ఉంచుకున్నాను. ఇక్కడ జాయింట్స్ ఇప్పుడు మనకు శారీ ఎంతవరకు అయితే కనిపిస్తుందో అంతా కూడా మనకు జాయింట్స్ అనేవి పడతాయి. ఈ విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ క్లాత్లో నుంచి మనకు బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ ఇవన్నీ కూడా రావాలి. అలాగే హ్యాండ్కి జాయింట్స్ కూడా రావాలి. మనం ఫస్ట్ క్లాత్ని నీట్గా పరుచుకొని చూసుకుందాం మనం అన్నీ వస్తున్నాయా రావట్లేవా అని. చూసారు కదా, అన్నీ ఇలా ముందుగా వేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం కరెక్ట్గా వేసుకుంటే ఏంటంటే మనకు ఎక్కడ వైపు ఎక్కడి వరకు వస్తున్నాయి అని చెప్పేసి అర్థమవుతుంది. అందుకని అన్నీ కూడా ముందే ఇలా వేసాను అనమాట. ఈ విధంగా మొత్తం కూడా ముందే వేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే ఏంటంటే మనకు క్లాత్ అడ్జస్ట్ అనేది తెలుస్తుంది. ఇలాంటి పెద్ద సైజ్ బ్లౌజెస్ వచ్చినప్పుడు మనకు క్లాత్ కరెక్ట్గా అడ్జస్ట్ కాలేదు అంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని మొత్తం కూడా ముందే వేసుకొని ఇలా చూసుకుంటాను అనమాట. ఫస్ట్ ఒకసారి చూసుకొని తర్వాత కరెక్ట్గా వస్తుంది అనుకుంటేనే కట్ చేస్తాను, లేదంటే మళ్ళీ సెట్ చేసుకుంటాను. ఫస్ట్ ఎటువైపు వస్తుంది ఎటువైపు జాయింట్ పడుతుంది అన్ని మొత్తం చూసుకొని కట్ చేసుకుంటాను. ఈ విధంగా అంటే నేను కొంచెం శారీని ఎక్స్ట్రా కట్ చేశాను, అందుకని ఈ బ్లౌజ్ అనేది సరిపోతుంది. చూసారు కదా, మొత్తం కూడా కట్ చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.